ఈరోజు క్రిస్మస్ ధ్యానం. వారు అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించిరి. మత్తయి రెండు పదకొండు. పారిపోతారా? పూజిస్తారా? తూర్పు దేశ జ్ఞానులు ఆకాశంలో నక్షత్రమును చూసినప్పుడు వారు రాజు పుట్టాడని గ్రహించి ఆయనను పూజించుటకు బయలుదేరారు. వారి ప్రయాణంలో రాజు పుట్టిన స్థలం, ఆయన కుటుంబం గురించి ఊహిస్తూ యూదా దేశానికి చేరుకునే ఉంటారు కదా. ఒక నక్షత్రము ఆయన ప్రత్యక్షతను వైభవంగా తెలియజేస్తే ఆయన పుట్టిక ఇంకెంత అంగరంగ వైభవంగా ఉంటుందో అని వారు ఊహించకుండా ఉంటారా? అయితే వారి ఊహలకు విభిన్నంగా యేసు సాధారణ కుటుంబంలో జన్మించడం చూసి అనుమానంతో పారిపోకుండా ఇంటిలోనికి వెళ్ళి ఆయనను చూసి ఆనందంతో సాగిలపడి పూజించారు. ప్రార్థన. దేవా, కాపురులకు జ్ఞానులకు ఆనవాలు ఇచ్చి యేసును పూజించుటకు నడిపించిన దేవా, మమ్మల్ని కూడా నడిపించండి. ఆమేన్. నేటి సూక్తి. సృష్టికర్తను పూజించేవాడు జ్ఞాని, సృష్టిని పూజించేవాడు అజ్ఞాని.